South India Shopping Mall weddings and festive celebrations సరికొత్త డిజైన్స్ తో అద్భుతమైన కలెక్షన్.
స్టేట్ ఆఫ్ సినిమా అనే దానికి నేను ఒక ఎగ్జాంపుల్ ఇస్తాను. ఒకరోజు నేను చెన్నై నుంచి ఇంటికి వచ్చాను. ఇంటికి వచ్చి బాంబే వెళ్ళాలి, ఫ్లైట్ లేట్ అయిందని నిద్రపోతున్నాను మధ్యాహ్నం. మా సిస్టర్ నిద్ర లేపి, బుజ్జి ఫోన్ చేశాడు భీమవరం నుంచి, అర్జెంటుగా మాట్లాడాలి. బుజ్జి అని మా డిస్టెంట్ కజిన్. సో ఆడు ఫోన్ చేస్తే నన్ను ఎందుకు లేదు అంటే, ఎప్పుడు నేను కలవను కూడా బుజ్జిని, చాలా రేరుగా కలుస్తాను. ఆడు ఫోన్ చేస్తే నన్ను ఎందుకు నిద్ర లేపింది అని ఒక సెకండ్ అనిపించింది నాకు. సరే వెళ్ళి ఫోన్ ఎత్తే అప్పుడు ల్యాండ్ లైన్ టైంలో, ఫాదర్కి హార్ట్ అటాక్ వచ్చింది రమ్మను. సరే వాళ్ళ ఫాదర్కి హార్ట్ అటాక్ వచ్చింది అనుకుని, పక్కన ఎవరైనా ఉన్నారా అన్నాడు. పక్కన ఎవరు అంటే నీకు ఈ పక్కన ఎందుకు అడుగుతున్నా ఉన్నారు, నువ్వు బయటకు వచ్చి ఫోన్ చేయి ఎస్టీడీ బూత్ నుంచి అని చెప్పాడు. సో నేను ఫోన్ పెట్టేసి అక్కడ మా కాలనీ చివర ఉన్న ఫోన్ బూత్కి వెళ్తా ఉంటే, నడుస్తూ ఉంటే ఎందుకు నన్ను పక్కన అడిగాడు అని స్లోగా I realize that he's talking about my father. అంటే మా ఫాదర్ ఊర్లో లేరు అని కూడా నాకు తెలియదు అప్పుడు, ఎందుకంటే నేను ఆ రోజు పొద్దున్న చెన్నై నుంచి వచ్చాను. సో వెనకాల మా బావగారు వస్తూ ఉంటే మా బావని అడిగాను, ఏంటి నాన్నగారు ఎక్కడ ఉన్నారంటే భీమవరం లేదని. Then I realized. నేను ఎస్టీడీ బూత్లో నుంచి ఫోన్ చేస్తే, ఏంటి బుజ్జి అంటే, లేదు రాము పోయారు, ఇప్పుడు బాడీ అక్కడికి తీసుకురావాలా మీరు ఇక్కడికి వస్తారా అడుగుదామని ఫోన్ చేశానని చెప్పాడు. సరే లేదు ఇక్కడికి తీసుకొచ్చే అని చెప్పాను. అంటే అసలు నాకు I did not feel anything at all. నేను పక్కకు తిరిగి మా బావగారు చెప్పాను, నాన్నగారికి హార్ట్ అటాక్ వచ్చిందంట అనగానే ఆయన అక్కడ రోడ్డు మీద చతికిలు పడిపోయారు. నేను వెనక్కి తిరిగి ఒక 2-3 ఫోన్స్ చేసి మా అంకుల్స్కి వాళ్ళకి ఇలా వచ్చింది న్యూస్, మీరు మాత్రం ఇంటికి రావద్దు ఎవరు, నేను అమ్మని ప్రిపేర్ చేయాలని చెప్పి నేను అక్కడి నుంచి వెనక్కి నడుస్తా అమ్మకి ఎలా చెప్పాలి అనేది ఆలోచించి ఒక స్క్రీన్ ప్లే తయారు చేశాను. ఇంటికి వెళ్ళి ఇప్పుడు ఇంటికి వెళ్ళి నేను అమ్మ నాన్నకి ఏదో పెయిన్ వచ్చిందంటే నేను ఇక్కడ తీసుకొచ్చేయమని చెప్పాను, మన ఇక్కడ హైదరాబాద్లో బెటర్ హాస్పిటల్ ఉంటుంది కదా దానికి. అమ్మ నేను ఏం లేదని అప్పుడు నేను ఎవరినో తీసుకొస్తా ఉంటే ఆ ఎవ్రీ 20 minutes ఆడితో ఫోన్ చేస్తున్నాను, ఎంతవరకు వచ్చారు, విజయవాడ వచ్చారా, ఇక్కడ వాటెవర్ మధ్యలో ఉండే ప్లేసెస్ నుంచి. సో టోటల్ వీళ్ళందరూ చుట్టాలకు తెలిసి వచ్చిన వాళ్ళందరినీ రోడ్లకి ఆ పక్కన ఈ పక్కన ఆపించేస్తున్నాను. అంటే ఇదంతా making a film actually. Why to create one effect on my mother, how to prepare her slowly, ఆమె సింక్ అన్ని ఎలా చేయాలని స్క్రీన్ ప్లేలో నేను డైరెక్షన్ చేస్తున్నాను. ఫాదర్ పోయారు అనేది నేనేం ఫీల్ అవ్వాలనేది అసలు నేను మర్చిపోయినాను కంప్లీట్గా. అయిపోయిన తర్వాత ఒక పర్టికులర్ ఆస్పెక్ట్ టైంలో మా గ్రాండ్ ఫాదర్ వచ్చేసి, అంటే రాత్రి అయిపోయింది, అప్పటికి ఇంకా వస్తున్నారు, దారిలో ఉన్నారు, ఎలాంటివి మెయింటైన్ చేస్తున్నారు.
ఎప్పుడైతే మా గ్రాండ్ ఫాదర్ ఒక పర్టిక్యులర్ టైంలో వచ్చి చెప్పనా అని అడిగితే వద్దు వద్దు మనం లాస్ట్ మినిట్ వరకు చెప్పొద్దని చెప్పింది. తర్వాత నేను నిద్రపోయాను. నిద్రపోయిన తర్వాత ఒక 2 o'clock రాత్రి మా కజిన్ నిద్ర లేపి కారు వచ్చింది అన్నాడు. నేను బయటకు వచ్చి కారు కొంచెం దూరం లాగా ఉంది, మా ఫాదర్ కారు. అది చూసి ఫస్ట్ టైం నాకు స్ట్రైక్ అయింది యాక్చువల్గా, అసలు ఏంటి విషయం అనేది. అంటే సినిమాలోంచి రియల్ లైఫ్లోకి ఒక సెకండ్ వచ్చింది బయటికి. ఇమీడియట్గా లేదు కారు అక్కడికి తీసుకెళ్ళిపోండి, మనం పొద్దున్నే తీసుకొచ్చి ఇమీడియట్గా చేసి పంపించేద్దాం. ఆ కారు తీసుకెళ్ళిపోయారు. ఈ లోపల మా గ్రాండ్ ఫాదర్ చెప్పేశారు మదర్కి, తను she was crying. So నేను వెళ్ళలేదు అక్కడికి, ఎందుకంటే I don't want see her cry. తర్వాత పొద్దున్న వెళ్ళి అక్కడికి వెళ్ళి ఆ బాడీని బయటికి తీస్తా ఉంటే మా సమ్ అంకుల్ ఎవరో ఉన్నారు. ఆ ప్రాక్టికల్ ఆస్పెక్ట్ ఆఫ్ బయటికి తీసుకొస్తామంటే ఒక ఆ కాలు కొంచెం టేప్ పెట్టండి అంటే అలాంటిది ఒక ఇన్స్ట్రక్షన్ ఇచ్చాడు. అంటే మనం ఫర్నిచర్ ఏదో తీస్తామంటే చెప్తాం కదా, ఒక ప్రాక్టికల్ ఆస్పెక్ట్ జరపటం అనేది. అలా మా ఫాదర్ని అంటున్నాడు అని ఒక టక్కని కోపం వచ్చింది నాకు. నార్మల్గా అసలు ఎప్పుడు కోపం రాదు, కానీ నా లాజికల్ బ్రెయిన్ అదొక ప్రాక్టికాలిటీ ఇన్స్ట్రక్షన్ ఇస్తున్నాడని నాకు తెలుసు. కానీ అనే విధానంలో నాకు ఒక అక్కడి నుంచి I just went off.
డిస్రెస్పెక్ట్.
నేను నడుచుకుంటే ఈ బంజారాహిల్స్ రోడ్ల మీద అంతా తిరిగేసి ఒక 1 hour ఫైనల్గా ఇంటికి రీచ్ అయ్యాను. ఇంటికి రీచ్ అయిన తర్వాత ఎవరో వచ్చి నాకు మా ఫాదర్ will రాశారు, బాడీని హాస్పిటల్ డొనేట్ చేయాలి, ఐస్ డొనేషన్ చేయాలనేది. అది సరే, నేను మా మదర్ ఏడుస్తూ ఉంటే నేను లోపలికి వెళ్ళి ఏమైనా ఇలా నాన్నగారు ఇలా విల్లు రాశారు అది ఇది అని చెప్తే, అండ్ ఆబ్వియస్లీ మిగతా చుట్టాలు అందరూ అలాంటి మామూలుగా అలౌ చేయరు కాబట్టి కన్జర్వేటివ్ పీపుల్ వాళ్ళు ఎగెన్స్ట్గా చెప్తున్నారు. నేను చెప్తే నీ ఇష్టం, నువ్వు తీసుకో, నువ్వే డిసైడ్ చేయాలి చెప్పింది మదర్. అప్పుడు నేను నాన్నగారు కావాల్సింది చేయాలి అని అనుకుని I went a go ahead and eye డొనేషన్కి. So ఆ ప్రసాద్ హాస్పిటల్ నుంచి ఎవరు వచ్చారు, ఇద్దరు నర్సులు, నాకు ఇంకా గుర్తున్నారు వాళ్ళు. వాళ్ళు ఒక ఆటో దిగి ఏదో నడుస్తూ నవ్వుతా జోకులు వేసుకుంటూ లోపలికి వెళ్తారు. నేను బయట నుంచి ఉన్నాను. అఫ్కోర్స్ వాళ్ళకి one more patient, so they can't connect the same way. వీళ్ళ ఇంట్లో రిలేటివ్స్ ఉన్నారు, వాళ్ళు ఉన్నారు అనేది క్వశ్చన్ కాదు. సో వాళ్ళు వెళ్ళి what ever process అందరినీ బయటికి పంపి దానికి సంబంధించిన మెడికల్ ప్రాసెస్ చేశారు. చేసిన తర్వాత ఫైనల్గా అప్పటి నుంచి బాడీ తీసుకెళ్ళే టైం వచ్చి నేను లోపలికి వెళ్ళేసరికి మదరు బాడీ పక్కన కూర్చుని ఏడుస్తున్నారు. వీళ్ళు చేసిన ప్రాసెస్లో అది కరెక్ట్గా చేయలేదా ఏం చేయలేదా, ఒక ఐలిడ్ అనేది కొంచెం తెలుస్తుంది. అంటే అది వాళ్ళ మిస్టేకా the process అనేది నా గురించి తెలియదు. అప్పుడు నాకు కోపం వచ్చింది సార్ నా మీద. అంటే పాయింట్ అంటే మా మదరు తనతోటి ఒక 40 years ఉంది, తనని ఆ పరిస్థితిలో మా ఫాదర్ని చూపించాల్సిన డెసిషన్ తీసుకుంది నేను. Of course I didn't know that's how it will be. అప్పుడు కేవలం ఒక పోయిన ఆయన మాట నిలబెట్టుకోవటం కోసం ఒక బతికిన వాళ్ళని అలా సబ్జెక్ట్ చేయటం అనేది నేను ఎన్విజన్ చేయలేకపోయినా అనేది నా point. So అది I think నేను చాలా ఫ్లాపులు తీసాను, కానీ that is the biggest flop I made in my life. Flop అనేది మీ డెసిషన్ గోయింగ్ రాంగ్, సినిమా అనేది కాదు, చాలా ఉంటాయి దాంట్లో. ఇప్పుడు కూడా నేను మా మదర్ని వీళ్ళందరినీ చూస్తున్నాను, కానీ ఆ రోజు రాత్రి ఒక విచిత్రమైన సౌండ్ వచ్చింది. ఏంటని చూస్తే మా బ్రదర్ ఏడుస్తున్నాడు. మా బ్రదర్ ఏడవటం నా లైఫ్లో ఎప్పుడు చూడలేదు. సో మా బ్రదర్ ఏడిస్తే సౌండ్ ఇలా వస్తుందా అంటే ఒక సౌండ్ ఎఫెక్ట్ లాగా చూస్తున్నాను. ఇది అయిపోయిన తర్వాత టోటల్గా అయిపోయింది. నేను మళ్ళీ ఒక 2 డేస్ అయ్యాక బాంబే వెళ్ళాను. నసరుద్దీన్ షా యాక్టర్ని ఏదో దాన్ని కలవటానికి వెళ్తే నసరుద్దీన్ షా సడన్గా, అరే రాము ఇప్పుడే విన్నాను, అంటే ఆబ్వియస్లీ హిందీలో జరిగింది కాన్వర్జేషను, మీ మదర్ పోయారంట కదా, I'm very sorry అంటే. అంటే ఆబ్వియస్లీ తనకి ఏదో రాంగ్ ఇన్ఫర్మేషన్ వచ్చింది. సో నేను ఇప్పుడు మా మదర్ కాదు ఫాదర్ అంటే ఆయన ఎంబారెస్మెంట్ ఫీల్ అవుతాడు కదా అని నేను వదిలేసి అవును అనుసరి. అప్పుడు తను ఆయన మదర్ గురించి చెప్పడం మొదలెట్టాడు. అంటే అప్పుడు నేను చెప్పడం మానేశాను కాబట్టి మళ్ళీ మీ మదర్ వయసు ఎంత, మదర్ పేరేంటి, ఈ కాన్వర్జేషన్ ఎక్కడికి వెళ్ళిపోయింది. ఇప్పుడు మధ్యలో నేను చెప్తే లేదని మదర్ కాదు ఫాదర్ అంటే ముందే ఎందుకు చెప్పలేదు అంటే it almost became a inadvertent comedy in a sense of the word. అది అయిపోయింది. దాని తర్వాత నియర్లీ 7 years అయిన తర్వాత ఒకరోజు నానా పాటేకర్ ఇంట్లో పూణేలో కూర్చుని అబ్ తక్ చెప్పన్ స్టోరీ గురించి డిస్కస్ చేస్తాం. నేను, నానా పాటేకర్, ఒక రైటరు, ఒక అబ్ తక్ చెప్పన్ డైరెక్టర్ షిమిత్ అమీన్. ఏదో అందులో నానా పాటేకర్ వైఫ్ చచ్చిపోయినప్పుడు ఏమి తను ఏమవ్వాలి సీన్లో రియాక్షన్ అనేది డిస్కస్ చేస్తా నానా పాటేకర్కి నేను చెప్పాను ఇన్సిడెంట్ మా ఫాదర్ గురించి.
ఇన్సిడెంట్, అవును.
చెప్పినప్పుడు ఆ చెప్తా మధ్యలో స్టార్ట్ క్రైమ్. అంటే నియర్లీ 7-8 years తర్వాత అంతవరకు ఏడవలేదు. అంటే అది సినిమా నుంచి బయటికి రావటమా, వేరే కాంటెక్స్ట్లో నేను ఆ మెమరీ అంతవరకు ఎప్పుడు నేను ఫీల్ అవ్వలేదా? I find it very difficult to understand ఏంటి దానికి రీజన్ అనేది, ఎలా ఉంటుంది, ఎందుకు వస్తుంది అనేది till today I can't understand that. So ఒక విధంగా చూస్తే మా ఫాదర్ పోయినప్పుడు ఏమీ ఫీల్ అవ్వకుండా నేను స్టోరీలు చేస్తున్నాను, స్క్రీన్ ప్లేలు చేస్తున్నాను, క్యారెక్టర్స్ క్రియేట్ చేస్తున్నాను, అబద్ధాలు చెప్తున్నాను, దాంట్లో బిజీగా ఉన్నాను. దాని తర్వాత నసిరుద్దీన్ షాతో మాట్లాడితే ఒక విధమైన కామెడీ లాగా చూస్తున్నాను దాన్ని. ఇవన్నీ అయిపోయి ఇంకోటి ఏంటి, ఒకటి చెప్పడం మర్చిపోయాను. మా మదర్కి నేను ఫోటోలు ఏం పెట్టదు మా ఇంట్లో, ఆ దండలన్నీ వేసి నాకు ఇష్టం ఉండదు. ఆ 10వ రోజు 13వ రోజు నాకు వద్దు, వాళ్ళందరూ వచ్చేవాళ్ళు మళ్ళీ వెళ్ళాలని వస్తారు, ఎవరికి ఏం ఫీలింగ్ ఉండదు. అండ్ let's నాకు ఈ చీరలో వాటెవర్ అది వద్దు, let's remember him for the happy times. అసలు ఆయన ఉన్నారు అని మనం అనుకుని అలా ఉందాం, ఆయన గురించి ఆలోచించి అది చెయ్యొద్దు అని మా అమ్మకు ఒక లెక్చర్ ఇచ్చాను. లెక్చర్ ఇచ్చిన తర్వాత నెక్స్ట్ డే మళ్ళీ మా అమ్మ యాడ్ అవుట్ అయినాను. నా లెక్చర్ పని చేయలేదని నాకు కోపం వచ్చింది, ఇంత చెప్పినా కూడా అర్థం చేసుకోలేదంటే. సో ఇలాంటి ఆస్పెక్ట్స్ అన్నీ జరిగినాయి ఏది ఇయర్స్లో.
కానీ నేను ఏడ్చింది మాత్రం 7 ఏళ్ళ తర్వాత నాన్న దగ్గర ఇంట్లో ఏడ్చాను. సో అది ఏంటో అసలు I can't, అంటే ఒక ఎమోషన్ని సప్రెస్ చేసి దాన్ని I didn't want to express లేకపోతే ఏంటి అనేది నాకు తెలియదు. కానీ ఈ హోల్ థింగ్ ఫ్యామిలీలో ఒక పర్టికులర్ ఆస్పెక్ట్ అంటే నాకు, because you have some kind of relationship, వాళ్ళు ఏమైనా చేసినా చేయకపోయినా వాళ్ళకి ఏమి జరిగినా అనేది ఒక అడిషనల్ బర్డెన్ అయిపోతుంది. ఆ బర్డెన్కి సమానంగా ప్లెజర్ వస్తుందా రాదా అనేది నాకు తెలియదు. అదంటే జనరలైజ్ చేయను, అది ఈచ్ ఫ్యామిలీలో ఒక డిఫరెంట్ డిఫరెంట్ ఆస్పెక్ట్ ఉంటుంది, దాని వాళ్ళకున్న ఎక్స్పీరియన్సెస్ బట్టి, ఆ ఫ్యామిలీలో ఉన్న మనుషులు బట్టి. సో నాకు జనరల్గా ఇప్పుడు నేను చుట్టాలు కానీ లేకపోతే అసలు ఎప్పుడు వెళ్ళను, ఎవరింటికి నేను వెళ్ళను. ఒక ఫ్యామిలీ అనే ఒక యూనిట్ ఉంటేనే అసలు నేను ఒక ఏమంటుందని, ఇప్పుడు బాంబేలో నా కజిన్ ఒకడు ఉన్నాడు, నా బిల్డింగ్లో ఉంటాడు అన్నమాట. నేను సాధారణంగా వాళ్ళ నా దగ్గర రమ్మంటాను కానీ వాళ్ళ ఇంటికి నేను వెళ్ళను. ఎందుకంటే ఇంటికి వెళ్ళేటప్పటికి ఆ కిచెను ఇది ఫ్యామిలీ తాలూకు అట్మాస్ఫియర్ ఉంటుంది కదా, అసలు I can't stand that. నాకు ఇంకోటి పిల్లలు అంటే ఇష్టం ఉండదు. పిల్లలు ఎందుకు ఇష్టం ఉండదు అంటే రెండు కారణాలు. ఒకటి, వాళ్ళ వల్ల నా ఏజ్ గుర్తు వస్తుంది అని హేట్ టు ఫీల్ ఓల్డ్ ఒకటి. రెండో పాయింట్ ఏంటంటే వాళ్ళు ఉంటే నా మాట ఎవరు వినరు, and I like to be the center of attention. నేను ఎక్కడ ఉంటే అక్కడ. సో అప్పుడు నేను పెద్దవాళ్ళతో మాట్లాడుతూ ఉంటే వాళ్ళు వింటారు, చిన్నపిల్లలు అంటే బుయ్యి బుయ్యి కుయ్యి అని ఆడేదా అంటే ఇంకా వాళ్ళు చచ్చినట్టు ఆడి చూస్తారు. సో పిల్లలు కుక్కలు ఉంటే నేను వెళ్ళను, ఎందుకంటే అటెన్షన్ వాళ్ళ మీద ఎక్కువ ఉంటుంది నా దగ్గర. సో ఒకటి ఆస్పెక్ట్, నేను ఒక కోల్డ్ బ్లడెడ్గా నా డాటర్తో చెప్పిన ఒక ఆస్పెక్ట్. సెకండ్ ఆస్పెక్ట్ మా father incident in terms of what all can come because of that.
నాన్నగారిది
Third is as a unit by itself, that atmosphere I don't like.
you don't like.
Yeah.
మీలో మీరు తగ్గిపోయింది అనుకున్న ఎమోషన్ మీ డాటర్ విషయంలో కనిపించింది. మీ ఫాదర్ గురించి మాట్లాడుతున్నప్పుడు ఆల్మోస్ట్ మీరు కళ్ళలో నీళ్ళు వస్తున్నాయని చూడాల్సి వచ్చింది. అంటే అంత టైమ్ అండ్ స్పేస్లో మీరు ఇన్వాల్వ్ అయిపోయి ఉన్నారు. సో నిజంగా మీరు కుటుంబం ఇష్టం లేదు అని మేబీ వ్యవస్థ పరంగా మనిషి ఫ్రీడమ్ని కర్టైల్ చేస్తుంది ఒక పెరిఫరల్గా ఇష్టం లేదేమో, కానీ బంధ బాంధవ్యాలకి మీరు వ్యతిరేకం అని అనిపించట్లేదు.
వ్యతిరేకం వల్లనే ఎగ్జాంపుల్స్ చెప్తున్నాను, ఎందుకంటే నాకు ఈ బంధాలు లేనప్పుడు ఈ ఫీలింగ్ ఉండాల్సిన అవసరం లేదు. అప్పుడు నేను ఫుల్ హ్యాపీగా ఉండొచ్చు.
ఇంకా హ్యాపీగా ఉండొచ్చు. ఇవి కూడా గౌతమ్ బుద్ధుడు ఇదే చేసి వెళ్ళిపోయాడా?
యా, ఆఫ్ కోర్స్.
How do you understand? అంటే మీరు ఆల్రెడీ పురాణాలు మాట్లాడినప్పుడు చెప్పారు,
అంటే ఇప్పుడు గౌతమ్ బుద్ధుడు ఫ్యామిలీ వదిలేసి తను వెళ్ళి ఎక్కడో కూర్చున్నాడు. నాకు నిజంగా ఏం చేశాడు సరిగ్గా తెలియదు నాకు ఏం చేశారో. అంటే అప్పుడు ఏదో ఒక ఏమంటారు దాన్ని, యోగి అయిపోయి స్మరణ ఏమైనా చేశారా, I'm not very sure about that. కానీ నేను కుటుంబం వదిలేసి నేను భోగ విలాసాలకు అలవాటు పడిపోయాను. So I can't be compared with Gautam బుద్ధుడు.
you went after something, he went after something else.
Yeah, I went after wine and women, he went after God.
But and
ఒక క్యామెల్ మోకాళ్ళ మీద కూర్చుని వీపు మీద పెట్టరా పెట్టరా అని పెట్టించుకుని బాగా బరువైన తర్వాత అరే నడవలేకపోతున్నాను అంటుంది. ఫ్యామిలీ ఉన్న వాళ్ళ పరిస్థితి అది.
సో మీరు ఇప్పుడు జ్ఞాని.
అందరూ ఫ్యామిలీస్ ఎందుకంటే ఆ ఇంట్లో అట్లా రాజులాగా ఫీల్ అవుతారు, బయట ఫీల్ అవ్వలేరు కాబట్టి.
మీరు ఇంటా బయట అన్ని చోట్ల
అన్ని చోట్ల రాజులు. నా వరల్డ్లో నేనే చక్రవర్తిని.
పిల్లలంటే మీకు అంత ఇష్టం కదా, మిమ్మల్ని చక్కగా ఒక డే కేర్ సెంటర్లో తీసుకెళ్తే ఏం చేస్తారు మీరు?